మనం ఎక్కడనో ఒక వేదవాక్యం పుచ్చుకొని దాంట్లో మా మతం కూడా ప్రతిపాదితమైంది అని చెప్తూ పోయినామనంటే దానికి అంతు అనేది ఉండదు. ఒకచోట అన్నారు, వేదస్యాస్తి హి సర్వతోముఖతయా సర్వార్థత భూషణం స్యాచ్చేత్ నాస్తికతాపి వేదవిహిత వ్యాఖ్యాబలాత్ స్యాన్న కిం అన్నారు. వేదస్యాస్తి హి సర్వతోముఖత్వం, అది కాదు, వేదానికి అద్వైతపరంగానే చెప్పాలి, ఆగ్రహం ఏముంది, ద్వైతపరంగా కూడా చెబుతాం వేదానికి అర్థమని మీరు అనేటట్టయితే, అలా చెప్తే అది వేదానికి భూషణమే అవుతుంది. ఈ అన్ని అర్థాలు వేదంలో ప్రతిపాదితమైనవని చెప్తే వేదానికి అది భూషణమే అవుతుంది కదా. వేదస్యాస్తి సర్వతోముఖతయా సర్వార్థత భూషణం స్యాచ్చేత్ నాస్తికతాపి వేదవిహిత వ్యాఖ్యాబలాత్ స్యాన్నకిం. సమస్త వేదంలో కూడా నాస్తిక్యమే ప్రతిపాదించబడింది అని వాడు వ్యాఖ్యానం చేస్తే అప్పుడు వాడికి ఏం జవాబు చెబుతారు? మీ యొక్క బుద్ధి బలం చేత మీరు వేదాన్ని వ్యాఖ్యానించడానికి మొదలెడితే దానికి అంతు అనేది ఉండదు. అందుకే ఆయన తమ యొక్క భాష్యంలో వాక్యాభాస యుక్త్యాభాస సమాశ్రయా, ఎక్కడో ఒక మూల ఉండే వాక్యాన్ని తీసుకొని అసద్వా ఇదమగ్ర ఆసీతు, కాబట్టి అసద్వాదమే వేద ప్రతిపాదితమైంది అని ఒకడంటే అప్పుడు అసద్వాదం కూడా వేద ప్రతిపాదితం అయిపోతుందా? అలా చెప్పడానికి వీళ్ళే. ఎక్కడో ఒక మూల ఉండే వాక్యం తీసుకొని ఇది నా మతం వేద ప్రతిపాదం అని చెప్పడం అత్యంత అసంగతమైంది. మనం పూర్వాపర విరోధం లేకుండా సమన్వయం చెయ్యాలి. వేదంలో ఏ వాక్యానికి అప్రామాణ్యం చెప్పడానికి వీల్లేదు. నహి వేదవాక్యేషు కస్యచిత్ ప్రామాణ్యం కస్యచిత్ అప్రామాణ్యం ఇది సంభవతి ప్రమాణత్వ అవిశేషాత్. వేదంలో ఏదో ఒక వాక్యానికి ప్రామాణ్యం ఇంకొక వాక్యానికి ప్రామాణ్యం లేదని చెప్పడానికి వీల్లేదు. సర్వోపి వేద ప్రమాణమేవ. పూర్వాపర అవిరోధంగా సమన్వయం చెయ్యాలి. ఈ దృష్టితో భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతం అనేటటువంటిది వేద ప్రతిపాద్యం, అదే వేదం యొక్క పరమతాత్పర్య విషయమైనటువంటిది. పరమతాత్పర్యం అద్వైతంలో. వ్యావహారికంగా ద్వైత భావనతో కర్మాచరణ చెయ్యటం, భక్తిని చేయటం, ఉపాసన చేయటం, ఇవి వేటిని మేం కాదంటం లేదు. ఎందుకంటే అద్వైతాత్మ సాక్షాత్కారం ఎవడికైంది వాడికి వేవి అక్కర్లేదు.
అది కానప్పుడు ఇవన్నీ అవసరమే. కాబట్టి వేదంలో ఏ భాగానికి ఆనర్థక్యం అనేది లేదు, అన్నీ కూడా ఆవశ్యకమైనటువంటిదే ఆయాయ అధికారిని అనుసరించి. ఈశావాస్యంలోనే మొట్టమొదటి మంత్రంలో ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ మాగృధ కస్య స్విద్ధనం అని ఈ సమస్తము కూడా ఈశ్వరుతో వ్యాప్తమైంది కాబట్టి దేన్ని నువ్వు ఆశించడానికి వీల్లేదు, విరక్తితో అద్వైత మార్గంలో ఉండు అని చెప్పి రెండో మంత్రంలో కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతగుం సమాహ ఏవం త్వయినాన్యథేతోస్తి న కర్మ లిప్యతే నరే అన్నారు. మొదటి మంత్రంలోనూ అంతా ఈశ్వర స్వరూపమే కనుక దేన్ని నువ్వు ఆశించడానికి వీలేదని చెప్పి రెండో మంత్రంలో 100 సంవత్సరాలు బ్రతికినా కర్మలు చేస్తూనే ఉండు. అంటే ఈ రెండింటికి సమన్వయం ఎలాగా అంటే ఈ రెండో మంత్రం అవిరక్తుణ్ణి గురించి చెప్పింది, మొదటి మంత్రం విరక్తుణ్ణి గురించి చెప్పింది. అధికారి భేదేన రెంటికి సమన్వయం ఉన్నది. వైరాగ్యం లేనివాడికి మనం వేదాంతాన్ని ఉపదేశిస్తే వాడు ఇతో భ్రష్టస్తతో భ్రష్ట అని అయిపోతాడు. వేదాంతం కర్మలు చెయ్యొద్దు అని చెప్పింది ఎవడికి? ఆ వైరాగ్యం ఉన్నవాడికి. ఈ వైరాగ్యం లేనివాడికి కూడా నువ్వు కర్మలు చేయొద్దు అని చెప్తే వాడు కర్మ చేయలేదు, జ్ఞానం రాలేదు, వాడి గతి ఏమిటి? త్రిశంకువదంతరాళే తిష్ఠ. కాబట్టి అధికారిని అనుసరించి వేదంలో చెప్పినటువంటి మార్గములన్నీ మనకు ఉపాధేయములే. కర్మ మార్గం మనకు కావలసిందే, లేకపోతే చిత్తశుద్ధి ఎలా వస్తుంది? చిత్తశుద్ధి లేనిది వేదాంతంలో అధికారే కావడానికి వీల్లేదు. అనేక మందికి వేదాంతోపన్యాసం మొదలెడితే కాసేపటికి నిద్ర వస్తుంది. వేదాంతం చెప్పడం మొదలెట్టామనంటే 5-10 నిమిషాల తర్వాత నిద్ర వస్తుంది. నీలకంఠ దీక్షితులు అన్నారు, నిద్రాహేతో నిసి నిసి కథాశృణ్వతాం పార్థివానాం కాలక్షేపౌపైకమిదమప్యాః కథం పర్యణంసి. మేము ఇంత గురుకులవాసం చేసి వేదాంతాధ్యయనం చేసి మీకు వేదాంతం చెబుతామని ఈ శ్రీమంతుల దగ్గరికి వెళితే ఆ శ్రీమంతులు మమ్మల్ని వేదాంతం చెప్పమని వాళ్ళు హాయిగా నిద్రపోతూ కూర్చున్నారు. వాళ్లకు నిద్ర రావటం కోసం ఇదో సాధనమైంది వాళ్లకు.
శ్రీమంతుడు అన్నట్ట, బాబు నాకు ఏం చేసినా నిద్ర రావటం లేదు, కాస్త వేదాంతం చెబుతారా అన్నట్ట. ఎందుకని? చిత్తం శుద్ధంగా లేదు కదా. అపరిశుద్ధమైన చిత్తానికి వేదాంతాన్ని చెబితే ఆ చిత్తంలోకి ఎక్కదు వేదాంతం. పరిశుద్ధ చిత్తుడికి వేదాంతం అనేది ఎక్కుతుంది. అందుకే చిత్తశుద్ధి కోసం కర్మాచరణ చాలా ఆవశ్యకం. చిత్తస్య శుద్ధయే కర్మ నతు వస్తూపలబ్ధయే. కర్మలు తప్పక ఆచరించాలి చిత్తశుద్ధి కోసం. చిత్తశుద్ధి అంటే ఏమిటండి అని అంటే, మన యొక్క మనస్సులో అనేకమైన కల్మషములు కూర్చొని ఉన్నాయి. ఏమిటా కల్మషాలు అని అంటే అరిషడ్వర్గం అని అంటారు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అంటే ఆశ, కోపం, అసూయ, అహంకారం, భ్రాంతి, ఇవే ఈ మనస్సులో ఉండేటటువంటి కల్మషాలు. ఈ కల్మషాలు ముందర పోగొట్టుకోవాలి. ఎంతవరకు ఈ కల్మషాలు మనస్సులో నుంచి పోలేదో అంతవరకు మనకు వేదాంతాన్ని అర్థం చేసుకునే యోగ్యత అనేది రాదు. ఎప్పుడైతే మనస్సు నుంచి ఈ కల్మషాలు తొలగిపోతావో అప్పుడు మనకు వేదాంతాన్ని అర్థం చేసుకునే యోగ్యత, అర్హత వస్తుంది. ఈ మనస్సులో ఉండే కల్మషాలు ఎలా పోతాయి అని అంటే, నిష్కామ కర్మం చేసామంటే కల్మషాలు పోతాయి. కర్మలు చెయ్యాలి, అక్కడ ఏమి ఫలం మీద ఆశ పెట్టుకోకుండా చెయ్యాలి. భగవంతుడు అన్నాడు, అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః ససన్యాసీ చ యోగీ చ అన్నాడు. కర్మఫలం అనాశ్రిత కార్యం కర్మ కరోతి. ఎవడైతే కర్మఫలాన్ని ఆశించకుండా కర్మానుష్ఠానం చేస్తాడో వాడు నిజంగా సన్యాసి అని. కానీ అనేక మందికి ఇది మనస్సుకు రుచించదు. ఎలా బాబు కర్మలు చేయమంటున్నారు, ఫలం వద్దంటున్నారు. ఫలం కోసమే కదా మేము కర్మానుష్ఠానం చేయడం. ఏ కర్మ చేయడం సంకల్పం చేసినా క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ఎన్నో మన యొక్క సంకల్పాలన్నీ దాంట్లో చెప్పుకుంటాం కదా. మరి ఇది ఏది వద్దంటే ఎట్టాగా అని అంటే భగవంతుడు చెప్పాడు దానికి, యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధన. యజ్ఞార్థాత్ కర్మణ ఏమిటి యజ్ఞార్థాత్ కర్మణ అంటే? యజ్ఞో వై విష్ణు.
యజ్ఞశబ్దానికి పరమాత్మ అని అర్థం. ఏ కర్మ చేసినా ఈశ్వరార్థం కరిష్యే అని సంకల్పం చేయాలట. ఈశ్వరార్థం కరిష్యే అంటే ఇంక ఏది నాకు అక్కర్లేదు, ఈశ్వరార్థం కరిష్యే. అప్పుడు దానివల్ల ఏ విధమైన బంధనం మనకు రాదు. బంధం అంటే ఏమిటి? బంధం అని అంటే దానివల్ల కలిగే పుణ్యపాపములు వాటి ఫలాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మ ఎత్తటం, అదే బంధం. మీరు ఒక సంకల్పం చేసి కర్మ చేశారు అని అంటే మరి దానివల్ల ఆ పుణ్యమో పాపమో రావాల్సిందే, దాన్ని అనుభవించడానికి మళ్ళీ మీరు జన్మ ఎత్తాల్సిందే. ఎంతవరకు మనం జన్మ ఎత్తుతూ ఉంటామో అంతవరకు మనం సుఖం అనేది లేదు. అది ప్రతి ఒక్కడికి తెలుసు. ఆ మాతృగర్భం నుంచి బయటకు వచ్చినలాగా ఎత్తు మళ్ళీ ఈ శరీరం విడిచి వెళ్ళే వరకు మధ్యలో ఎన్ని దుఃఖాలు అనుభవించాల్సి వస్తున్నది అనేది ప్రతి వాడికి అనుభవంలో ఉండేది. ఆ దుఃఖాలు కావాలన్నా మనకు అది వద్దు అని ప్రతివాడు కోరుకోడు. నేను మళ్ళీ మాతృగర్భంలోకి పోకూడదు, నాకు మళ్ళీ జన్మ అనేది రాకూడదు, నాకు జన్మరాహిత్యం కావాలి. ఆ జన్మరాహిత్యం కావాలి అని అంటే ఈ ఫలాని కోసం ఆ ఫలం కోసం కర్మ చేశామంటే జన్మరాహిత్యం ఎట్టా వస్తుంది? అందుకని భగవంతుడు చెప్పాడు, దేన్ని ఆశించక యజ్ఞార్థం ఈశ్వరార్థం నువ్వు కర్మను ఆచరించు. ఈ విధంగా మనం కర్మాచరణం చేశామంటే మన చిత్తంలో ఉండే రాగద్వేషాదులు కామక్రోధాదులు నాశమై మన యొక్క చిత్తం పవిత్రమవుతుంది. ఆ చిత్తం పవిత్రమైంది, పరిశుద్ధమైంది అని అంటే ఆ పరిశుద్ధమైన చిత్తానికి వేదాంతాన్ని తెలుసుకోవటానికి తగిన యోగ్యత అనేది వస్తుంది. భగవత్పాదులు మనకు దీన్ని చెప్పారు. వేదంలో ఏ భాగానికి కూడా వైయర్థ్యం అనేది లేదు, అన్నీ సార్థకములే. ఆయా అధికారి భేదాన్ని అనుసరించి అన్నీ మనకు కావలసినవి. ఎవరికైతే విరక్తి అనేది లేదో వాడు కర్మలను ఆచరించాలి, భక్తి మార్గంలో ఉండాలి. భక్తి మార్గానికి మేము వైయర్థ్యం చెప్పడం లేదు, భక్తి అనేది అవసరం. ఆ భక్తి భగవంతుడి మీద మనకే కాదు జ్ఞానులకు కూడా ఉంటుంది. భగవంతుడు భక్తులను నాలుగు విధంగా విభజించాడు. భక్తులు నాలుగు రకాలుగా ఉంటారు, నాలుగు రకాలుగా ఉంటారన్నాడు. చతుర్విధా భజంతే మాం నరాసుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. కష్టాల్లో ఉండి ఆ కష్టాలు పరిహారం కావటం కోసమని భగవంతుని భజన చేసేవాళ్ళు కొంతమంది.
ఏదన్నా మనస్సులో ఫలానాది కావాలి అని అనుకొని దానికోసం భగవంతుడిని భజించేవాళ్ళు కొంతమంది, ఇవి ఏవీ అక్కర్లేదు నాకు కేవలం జ్ఞానం కావాలి అనే దృష్టితో చేసి భజించేవాళ్ళు కొంతమంది, జ్ఞానం వచ్చిన తర్వాత కూడా భగవంతుడిని భజించేవాళ్ళు కొంతమంది. శ్రీమద్భాగవతాన్ని ఎవరు ఎవరికి చెప్పారు? శుకమహర్షులు పరీక్షిత్తుకు చెప్పారు. శుకమహర్షి అంటే ఎవరు? ఆయన సాక్షాత్తు ముక్తి పొందినటువంటి మహనీయుడు. శుకో ముక్త వామదేవో ముక్త. ఆ శుకుల వారు ఎలా అనంటే యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. శుకులవారు పుట్టడంతో బయలుదేరిపోతున్నట్టు. ఆయన తండ్రి వ్యాసుల వారు నాయనా అని పిలిస్తే ఏమీ జవాబు ఇవ్వలేదు. ఆయన అంతటా ఆయన పోతున్నాడు. ఈ తండ్రి నాయనా అని పిలుస్తుంటే ఆ ప్రతిధ్వని ఆ చెట్లల్లో వినిపిస్తున్నది. కానీ ఆ శుకుడు మాత్రం పరమ విరక్తుడు గనుక, పరమ ముక్తుడు గనుక వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయినాడు. అటువంటి మహాత్ముడు శుకుడు. ఆయన ఆ భగవతాన్ని పరీక్షిత్తుకు చెప్పాడు అని అంటే మరి ఆయనకు కూడా ఆ భక్తి అనేది ఎలా ఉండింది? అందుకే ఆత్మారామాశ్చ మనయో నిర్గ్రంథ అపి ఉరుక్రమే కుర్వంతి అహైతుకీం భక్తిం. ఆత్మారాములైన మునులు కూడా భగవంతుడి యందు అహైతుకీం భక్తిం, వాళ్ళు భక్తి ఎందుకు అనే ప్రశ్న లేదు. మనం అంటే భక్తి ఎందుకు అని అంటే ఫలానా దానికి అని మనకు ప్రశ్న, వాళ్ళకి ఎందుకు అనే ప్రశ్నే లేదు. అహైతుకీం భక్తి ఇత్తంభూతకు భగవంతుడి యొక్క ఆ మహిమ అటువంటిది. కాబట్టి జ్ఞానులకు కూడా భగవద్భక్తి ఆవశ్యకమే. కాబట్టి భక్తిని మనం ఎన్నడూ కాదంటం లేదు. ఈ విధంగా భగవత్పాదుల వారు ఆయా అధికారిని అనుసరించి శాస్త్రంలో చెప్పిన అన్ని మార్గములు కూడా కావలసినటువంటివే. కానీ ఆ అధికారి భేదాన్ని మాత్రం మనసుకు తీసుకోకుండా ఒక మార్గాన్ని మాత్రం అనుసరించి ఇంకో మార్గాన్ని దూషించావనంటే అది మాత్రం తప్పవుతుంది. అది మాత్రం తప్పు. దేన్ని దూషించొద్దు.
ఈ విధంగా భగవత్పాదుల వారు ఎవ్వరినీ హింసించకుండా, ఏ విధంగా రామాదులైతే రావణాదులను హింసించారో, వాళ్లను హతమార్చారో, ఆ విధంగా భగవత్పాదు ఎవ్వళ్ళని హతమార్చకుండా వాళ్ళ యొక్క బుద్ధులను సరి అయిన మార్గంలోకి తిప్పారు. ఆ శంకర విజయాన్ని చూస్తుంటే ప్రతి ఒక్క చోట వారు వెళ్ళి అక్కడ శాస్త్ర విరుద్ధమైనటువంటి భావాలను ప్రచారం చేస్తున్న మనుషులను వాదానికి పిలిచేవారు. ఇట్రా, నువ్వేం చెబుతున్నావు, ఈ విధంగా వ్యాఖ్యానం చేస్తున్నావు, ఇది తప్పుడు వ్యాఖ్యానం, దీనికి ఏం జవాబు చెబుతావు? ఈ విధంగా ప్రతివాడిని వాడిలో ఉన్నటువంటి తప్పును చూపించి, వాడు ఎక్కడ పొరపాటు పడ్డాడు అనేది చూపించి వాడిని సరైన మార్గంలో పెట్టారు. మండన మిశ్రులతో శంకరులు వాదం చేసినప్పుడు ఎంత ఘనఘోరమైన యుద్ధం జరిగింది. వారి వాదయుద్ధం, వాదాహవం ఘనఘోరమైనది జరిగింది. మండన మిశ్రుడు మీమాంసలో అద్వితీయుడు. ఆయన దగ్గరికి వచ్చి శంకరులు వాదభిక్ష అడుగుతున్నాను రా. అప్పుడు మండన మిశ్రుడుండి, ఎన్నో నాళ్ల నుంచి నేను ఇది అపేక్ష పడుతున్నాను, ఎవడన్నా వాదభిక్షకు వస్తాడా అని చెప్పేసి ఇవాళ మీరు వచ్చారు, పరమ సంతోషం, కూర్చుందాం. ఇద్దరు భయంకరమైన ప్రతిజ్ఞలు చేశారు. నువ్వు చెప్పే మీమాంస సిద్ధాంతమే సరి అనే పక్షంలో నేను సన్యాసం వదులుకుంటాను, నేను చెప్పే వేదాంత సిద్ధాంతమే సరి అయిన పక్షంలో నువ్వు సన్యాసి కావాలి, ఒప్పుకుంటావా? ఒప్పుకుంటానన్నట్టు మొదలెట్టారు. చివరికి మండన మిశ్రుడు ఓడిపోయినాడు. ఆయన యొక్క మీమాంస సిద్ధాంతం అనేది శంకరుల ముందు నిలవలేకపోయింది. జితోస్మి అన్నాడు, సన్యాసాన్ని స్వీకరించి. ఆ విధంగా శంకరులు సర్వత్రా అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసి సామాన్యులకు కూడా ధర్మాన్ని బోధించారు. ఆయన సామాన్యులకు కూడా గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. ఈ పెద్ద పెద్ద శాస్త్రార్థాలు నీకు అక్కర్లేదురా బాబు, టూకీగా చెబుతాను. రోజు భగవంతుణ్ణి తలుచుకో, సజ్జన సహవాసంలో ఉండు, వీలైనంత ఇంకోళ్ళకు ఉపకారం చెయ్యి, నీ జీవితం ధన్యమవుతుంది. ఒక సామాన్యుడికి కూడా సన్మార్గాన్ని ఉపదేశించారు ఆయన. అటువంటి మహానుభావులైన ఆదిశంకర భగవత్పాదుల వారు మనకందరికీ పరమ ఆరాధ్యులు, పరమ పూజనీయులు, మనకందరికీ గురువులు. ఆయన ఈ సనాతన ధర్మ ప్రచారం, ఈ అద్వైత సిద్ధాంత ప్రచారం ఎల్లకాలములందు జరగాలనే దృష్టితో ఈ భారతమునందు చతురామ్నాయ పీఠస్థాపన చేశారు. అందులో తమ దక్షిణామ్నాయ పీఠాన్ని sringeri క్షేత్రంలో స్థాపించారు. నాటి నుండి ఆ sringeri శారదాపీఠంలో గురు పరంపర అవిచ్ఛిన్నంగా వస్తూ ఉన్నది. ఆ పరంపరలో 35వ వారైన మా గురువరేణ్యులు జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు దేశంలో విస్తారంగా సంచారం చేశారు. ఉత్తర భారతంలో, దక్షిణ భారతంలోనూ చాలా విస్తృతంగా సంచరించి అనేక ప్రదేశాలకు వెళ్ళి జనులకు ధర్మ ప్రబోధం చేశారు. భగవంతుడు మీకందరికీ సకల క్షేమాతిశయములను ప్రసాదించుగాక. మీకందరికీ సదా ధర్మమునందే ఆసక్తి కలిగేటట్టు భగవంతుడు అనుగ్రహించుగాక. అందరూ ధర్మ మార్గానుయాయులై తమ యొక్క జీవితములను పవిత్రము నోర్చుకుందురుగాక. బా శారదా చంద్రమౌళీశ్వరులు మీకందరకు సకల క్షేమములను అనుగ్రహింతురుగాక అని చెబుతూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహరిస్తున్నాను.